Mumbai hit and run కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు పోలీసులు. ప్రమాదానికి ముందు శివసేన నేత రాజేష్ షా కుమారుడు మిహిర్ షా ముంబై పబ్లో ఫుల్గా మద్యం సేవించాడు. ఆ తర్వాత తన నలుగురు స్నేహితులతో కలిసి పబ్ నుంచి బయటకొచ్చిన మిహిర్ షా BMW కారులో ఎక్కుతున్న సీసీటీవీ దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. అయితే పబ్లో మిహిర్ షా రెడ్ బుల్ మాత్రమే తాగారని, మద్యం సేవించలేదని పబ్ ఓనర్ తెలిపాడు. అలాగే మిహిర్ షా గ్రూపులో అమ్మాయి లేదని చెప్పాడు. మిహిర్ షా ఆదివారం తెల్లవారుజామున మద్యం మత్తులో కారు నడుపుతూ వర్లీ ప్రాంతంలో స్కూటర్పై వెళ్తున్న దంపతుల్ని ఢీకొట్టాడు. ఈ ప్రమాదంలో కావేరీ నఖ్వా మృతి చెందగా ఆమె భర్త గాయపడ్డాడు. ప్రమాద సమయంలో మిహిర్ షా పక్కన అతని డ్రైవర్ కూడా ఉన్నాడు. ప్రమాదం జరిగిన తర్వాత వారు అక్కడి నుంచి పరారయ్యారు. కారుపై ఉన్న పార్టీ స్టిక్కర్ చించివేసి నెంబర్ ప్లేట్ తొలగించి ఆధారాలు చెరిపేసేందుకు ప్రయత్నించారు. అయితే కారు రాజేష్ షా పేరుతో ఉండటంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. అలాగే డ్రైవర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు పార్టీలో ఉన్న మిహిర్ షా కోసం పోలీసులు గాలిస్తున్నారు.